ఫిఫ్టీ సిక్స్ దానికి సంబంధించిన బుల్లెట్లు వస్తే మనకు కాశ్మీర్ అంటే మన భారతదేశానికి తల వంటిది. మనిషికి తల లేకపోతే ఏ విధంగా జీవించలేడో మన భారతదేశానికి మకుటామయమైన కాశ్మీర్ ప్రశాంతంగా లేకపోతే భారతదేశం అంత ప్రశాంతంగా ఉండదు తెలిసి గతంలో బ్రిటిష్ వాళ్ళ పన్నాగంలో ఈ పాకిస్తాన్ సృష్టించి అదే సంఘటనలో ఆదిల్ హుసేన్ అనే హార్స్ రైడరు పోరాటం చేసి ఉగ్రవాదుల చేత చనిపోయాడు. అతను ముస్లిమే. మరి ఖురాన్ను చదివి తప్పుడు రూట్లో పోతున్న ఉగ్రవాద పందులను మనం ముస్లిం సమాజానికి గుర్తిద్దామా? లేకపోతే ఈ భారతదేశంలో పుట్టాము, ఈ భారతదేశంలో చస్తాము, ఈ భారతదేశం మాది అని అనుకుంటున్న భారతీయ ముస్లింలను మనం సోదరులుగా భావిద్దామో మనం ఆలోచించుకోవాలి.
ఉంటే ఆఖరికి కాంగ్రెస్ నాయకులు పోతే కూడా మన జెండాలు నడి వీధులలో రెపరెపలాడుతున్నాయి. ఆగస్టు ఫిఫ్టీన్త్ అయితేనేమి, జనవరి ట్వంటీ సిక్స్త్ కూడా.
ఇందాక ఏ విధంగా అయితే వచ్చామో మొదట బ్యానర్ ఉంటుంది, మహిళ పెట్టేసే.